Hi and welcome to Insights by Chandu. ఈ వీడియోలో నేను బెంగళూరు నుంచి కవర్ చేసిన ఒక ట్రిప్ గురించి చెప్దాం అనుకుంటున్నా. This is Shatabdi.
మీకు కర్ణాటక కల్చరల్ క్యాపిటల్ ఏంటో తెలుసా? నేను ఇప్పుడు అక్కడికి వచ్చాను. Solo travel, 8 hours.
చాలా bad idea. So culture capital ఏంటనుకుంటున్నారా? That is Mysore. And this is how Mysore looks. Climate చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చాట్ జీపీటీ యూస్ చేసి ప్లాన్ చేశాను. 4 ప్లేసెస్ విజిట్ చేయబోతున్నాను ఇప్పుడు మైసూర్లో.
అవునండి.
మైసూర్లో అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన అన్ని ప్లేసెస్ కూడా ప్యాలెసెస్ లాగే ఉంటాయి. ఇక్కడ ఈ గుర్రం రైడ్ కూడా స్పెషల్నే.
So this is the first place, Mysuru Palace.
14th సెంచరీలో ఒడియార్ dynasty వాళ్ళు ఈ ప్యాలెస్ని కన్స్ట్రక్ట్ చేశారు. అయితే అప్పుడు వుడ్తో కన్స్ట్రక్ట్ చేశారు. 1897లో ఒక పెళ్ళిలో ఈ ప్యాలెస్ అంతా కాలిపోయింది. అప్పుడు హెన్రీ ఎర్విన్ అనే బ్రిటిషర్ 15 ఇయర్స్ తీసుకొని దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ హిందూ, రాజ్పుత్, ఇస్లామిక్, గోతిక్ ఈ కల్చర్స్ అన్నీ కనిపించేలా ఉంటాయి. అండ్ దీనికి 4 ఎంట్రన్సెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్లవర్ గార్డెన్. ఇక్కడ ఇండియన్ హెరిటేజ్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్ ఫామ్స్ అన్నీ మీకు ఉంటాయి. ఇప్పుడు మనం ప్యాలెస్లోకి ఎంటర్ అవుతున్నాం. Ticket cost 120 rupees. Online, offline కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ బెటర్, కొంచెం రష్ నుంచి తప్పించుకోవడానికి. పడి పడి ఫోటోలు తీసుకుంటాం, అన్నీ డిలీట్ చేస్తాం కొన్ని రోజుల్లో. ఇక్కడున్న కోటను చూస్తే చంద్రముఖి మూవీ గుర్తుకొస్తుంది. 19th సెంచరీలో జరిగిన అన్ని ఈవెంట్స్ ఈ ఫొటోస్లా పెయింట్ చేశారు ఇక్కడ. ఇదైతే ప్రాపర్ నట్మండల్లా ఉంది. మధ్యలో చాండిలియర్ ఉంది. ఇది కూడా చంద్రముఖి వాల్స్ లాగే అనిపించాయి. వాల్స్ మీద అన్ని మాతలు, దేవుళ్ళ ఫొటోస్ ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ వుడెన్ డోర్స్ మీద చూడొచ్చు వాళ్ళ యొక్క కల్చర్ని డిపిక్ట్ చేస్తూ. ఇదైతే పక్కా చంద్రముఖి లొకేషనే. ఇక్కడ నుంచి మనం ఎగ్జిట్ అవుతున్నాం ప్యాలెస్ నుంచి. And this is the flower garden. Defence ఫోర్సెస్ని కూడా హానర్ చేశారు ఇక్కడ. మనందరి ఫేవరెట్ గాడ్స్ని కూడా ఎగ్జిబిషన్లో పెట్టారు ఇక్కడ.
మైసూర్లో జంక్షన్స్ చాలా పెద్దగా ఉంటాయి. మధ్యలో ఒడియార్ రూలర్స్ కూడా స్టాట్యూస్ ఉంటాయి, మీరు చూడొచ్చు.
సో మన నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి దేవరాజ మార్కెట్. ఇందులో స్వీట్ డబ్బా కొనడం తప్పితే పెద్ద గేమ్ ఉపయోగపడేలా లేదు.
This is the market. అన్ని మార్కెట్స్ లానే ఉంటుంది. మైసూర్ శాండిల్స్ తప్పితే పెద్దగా ఏమీ కొత్తగా దొరకవు. అండ్ ఇదే మన third place Saint Philomena's Church. And ఇక్కడే ఒక పెళ్లి కూడా జరిగింది నేను వెళ్ళిన టైంలో. And these are the visuals. Church నుంచి ఎగ్జిట్ అవ్వగానే వీళ్ళు సిక్స్, ముస్లిమ్స్ ఇలాంటి డిఫరెంట్ రీజియన్స్ వాళ్ళు మార్క్ చేశారు. ఎందుకో నాకు కూడా తెలీదు. నెక్స్ట్ మనం వెళ్ళేది చాముండి హిల్స్. రూట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక తిరుపతి వెళ్తున్న వైబ్ కలుగుతుంది. చాముండి హిల్స్ ఎంటర్ అవుతూనే మనకి మహిషాసుర స్టాట్యూ కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ స్టాట్యూ క్రాస్ చేయగానే మనకి చాముండి హిల్స్ కనిపిస్తుంది. 3489 ఫీట్ ఎత్తులో లొకేట్ అయి ఉంది. One of the most sacred hills. ఇక్కడ 50 rupees and 200 rupees darshan tickets ఉంటాయి. ఇది 200 రూపీస్ దర్శన్ లైన్. వీకెండ్లో చాలా బిజీ ఉంటుంది.
నాకు 2 అవర్స్ పట్టింది దర్శనం అవ్వడానికి. దర్శనం అయ్యాక మైసూర్ ప్యాలెస్కి మళ్ళీ వెళ్తున్నాం. ఎందుకనేది మీకు నెక్స్ట్ తెలుస్తుంది. మైసూర్ సిటీలో నైట్ లైఫ్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ గుర్రం రైడ్ చూడొచ్చు మీరు. నైట్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది. Ticket price 2000 or 4000 rupees. Mysore palace night time ఈ లైట్స్ వెలుగుతాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ 1 lakh bulbs అనేవి యూస్ చేస్తారు ఇక్కడ లైట్ చేయడానికి. ఈవినింగ్ టైంలో ఎంట్రీ కూడా ఫ్రీనే ఉంటుంది. యాక్చువల్లీ లైట్ షో ఉంటుంది, but due to some security reasons నేను వెళ్ళిన టైంలో లైట్ షో అనేది వేయలేదు.
ఇదే మైసూర్ మసాలా దోశ ఇక్కడ స్పెషల్. దీనికోసం గంట క్యూలో నిలబడాల్సి వచ్చింది. ఇది హోటల్ వినాయక మైలరీలో తీసుకున్నాను. టేస్ట్ అంతంత మాత్రంగానే ఉంది. మైసూర్ రోడ్స్ చాలా స్పేషియస్గాను అండ్ పార్కింగ్ చాలా వీలుగాను ఉంటాయి. మీరు చూడొచ్చు ఇక్కడ. ఎక్కడ ఎటువంటి ట్రాఫిక్ కానీ ఇబ్బంది కానీ లేకుండా అవుతుంది మొత్తం జర్నీ. 8 అవర్స్ తర్వాత నా మైసూర్ ట్రిప్ ఎండ్ అయింది. So thank you for watching. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.